శ్రీకృష్ణాయ నమః. అందరికీ మార్గశిర మాసం శుభాకాంక్షలు. మాసానాం మార్గశీర్షోహం అంటూ సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పినటువంటి విషయము. మాసానాం మార్గశీర్షోహం గాయత్రీం ఛందసామహం అంటూ చెప్పారనమాట. అంటే ఉండేటువంటి అన్ని మాసాలలో శ్రేష్టమైనటువంటి మార్గశిర మాసము నేనే అంటూ చెబుతాడు. మృగశిర నక్షత్రము పౌర్ణమి రోజు కలిసి రావడం చేత ఈ యొక్క మాసానికి మార్గశిర మాసము అని పేరు. అయితే ఈ మాసం యొక్క విశేషం ఏమిటయ్యా అంటే, స్వామి యొక్క అత్యంత ప్రీతికరమైనటువంటి ధనుర్మాసము కూడా ఈ మార్గశిర మాసంలోనే కలిసి వస్తుంది. సౌరమానం ప్రకారము చూడగా మనకి మేషమాసము, వృషభ మాసము అంటూ వస్తుందన్నమాట. ఆయా రాశుల్లో సూర్య భగవానుడు ప్రవేశించినప్పుడు ఆయా మాసాలు వస్తుంది. అందులో ధనుర్మాసము ఇదే మార్గశిర మాసము వచ్చిన తర్వాత ఆరంభం అవుతుంది కాబట్టి చాలా విశేషంగా విష్ణు ఆరాధనకి చాలా విశేషము. అందులోనూ ఇంకా మరింత విశేషంగా ఈ మార్గశిర మాసంలోనే గీతా జయంతి. ఈ విధంగా ఒక్కొక్కటి చూసుకుంటే చాలా పండుగలు ఉందండి మనకి ఈ యొక్క మార్గశిర మాసంలో. మొట్టమొదటి రోజే poli padyami, ఆ తరువాత మనకి వస్తుంది వివాహ పంచమి. ఈ వివాహ పంచమి అంటే ఏమిటయ్యా, ఎవరి వివాహం అని అనుకుంటున్నామేమో, సాక్షాత్తు సీతారాముల యొక్క వివాహం అండి. మన తెలుగు రాష్ట్రాలన్నింటిలోనూ సీతారాముల కళ్యాణం అనగానే మనకి శ్రీరామనవమి గుర్తుకొస్తుంది. ఆ శ్రీరామనవమి రోజు ఆచరిస్తాం. రాముల వారు జన్మించినటువంటి చాలా శుభకరమైనటువంటి తిథి అది. అయితే మనకి వశిష్ఠ మహర్షి ఇచ్చినటువంటి ముహూర్తం ఏమిటయ్యా అంటే, ఈ యొక్క మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చినటువంటి పంచమి రోజున సీతారాముల వారి కళ్యాణం జరిగింది. అందుకు గాను ఎవరికైనా కళ్యాణం జరగాలని ఆశగా ఉన్నదా, కళ్యాణం కోసం వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి యువక యువతీమణులందరికీ కూడాను ఆ రోజున సీతారాములకి కళ్యాణం చేయించుకోగా ఆ యొక్క కంకణాలను ధరించగా వారికి అతి శీఘ్రంగా ఉన్నతమైనటువంటి సహధర్మచారిణి, సహధర్మ అంతేకాకుండా ధర్మపతి అందరూ కలుగుతారు. ఎవరికైతే భార్య కావాలో సహధర్మచారిణి కలుగుతుంది, సీతమ్మలాగానే మంచి సహధర్మచారిణి కలుగుతుంది. అలాగే ఏ ఆడపిల్ల అయితే ఈ రోజున రాముల వారిని సీతమ్మ వారిని ధ్యానిస్తూ ఆ కళ్యాణము చేయించుకొని ఆ కంకణాన్ని ధరిస్తారో రామచంద్రుడు లాంటి వారే ఆవిడకు భర్తగా వస్తారు. ఇంతేకాకుండా మరింత విశేషంగా ఈ యొక్క మార్గశిర మాసంలో మరొక విశేషమైనటువంటి రోజు సుబ్రహ్మణ్య షష్ఠి. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం ద్వారా ఉన్నటువంటి కుజదోషాలు ఏదున్నా తొలగిపోతుంది. అంతేకాకుండా ఈ యొక్క మార్గశిర మాసంలో మరింత విశేషంగా మనకి వచ్చేది అన్నిటికంటే విశేషము గీతా జయంతి. శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి రోజున భగవానుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీత ఉపదేశం చేశారు. పంచమ వేదంగా తెలుపబడేటువంటి మహాభారతంలో ఈ యొక్క మహాభారతం అనేది వేదస్వరూపంగా ఉంటే అందులోనూ విశేషంగా భగవానుడు చాలా మనందరికీ అర్థమయ్యే విధంగా ఆ మహాభారతం యొక్క ఎసెన్స్, వేదాల యొక్క ఎసెన్స్ అంతా కూడాను ఆ సారాన్ని మనకి భగవద్గీతలో ఉపదేశం చేశారు అర్జునుడిని నిమిత్తంగా పెట్టుకొని. కాబట్టి ఆ రోజున భగవద్గీత పారాయణం చేయడం ద్వారా మనకి జ్ఞానం లభించడం మాత్రమే కాదు, అత్యంత పుణ్యప్రదము. ఆ రోజున విష్ణు సహస్రనామ పారాయణ చేయడం ద్వారా ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహం చేత అనుకున్నటువంటి కోరికలన్నీ తీరుతుంది. ఇంతేకాకుండా పౌర్ణమి రోజు దత్త జయంతి. భగవానుడు మహావిష్ణువు యొక్క అనేకమైనటువంటి అవతారాలలో దత్తాత్రేయ అవతారం కూడా ఉన్నది. అంతేకాకుండా ఈ యొక్క అవతారాన్ని కొన్ని ప్రదేశాలలో త్రిమూర్తి స్వరూపంగా కూడాను ఆరాధిస్తారు, కొన్ని ప్రదేశాలలో మహావిష్ణు అవతారంగా ఆరాధిస్తారు. అయితే అసలైన గురువు స్వరూపంగా ఉండేటువంటి ఈ దత్తాత్రేయ అవతారం యొక్క విశేషమైనటువంటి రోజున మనము దత్తాత్రేయుని ఆరాధన చేయడం ద్వారా మన యొక్క జాతకరీత్యా గురుబలము ఎవరికైనా తక్కువ ఉన్నా, ఏ విధంగా ఇబ్బందులున్నా అన్నీ తొలగిపోయి వారి ఇంటిలో ఖచ్చితంగా శుభకార్యాలు జరిగి తీరుతుంది. ఇంతే కాకుండా ఇక ముందర చూసుకుంటే అదే రోజున కొన్ని ప్రదేశాలలో అన్నపూర్ణా జయంతిగా కూడాను ఈ యొక్క మార్గశిర మాసంలో వచ్చేటువంటి పౌర్ణమికి విశేషంగా తెలుపబడుతుంది. కొన్ని తూర్పు ప్రాంతాలు, బంగాళ అటువంటి ప్రదేశాలలో ఈ రోజున అన్నపూర్ణా జయంతిగా కొలుస్తారు, అన్నపూర్ణాదేవిని ఆరాధిస్తారు. ఆ యొక్క అన్నపూర్ణమ్మ యొక్క అనుగ్రహం చేత మన ఇంటిలో నిత్యము అన్నానికి లోటు లేకుండా ఉంటుంది. ఇంతేకాకుండా ఈ యొక్క మార్గశిర మాసంలో వచ్చేటువంటి అష్టమిని అనఘాష్టమి అని చేస్తారు. అనఘాష్టమి వ్రతము అని కూడా మనకు ఉన్నది. అంటే దత్తాత్రేయునిగా మహావిష్ణువు అవతరించినప్పుడు ఆయన యొక్క సహధర్మచారిణిగా ఉండేటువంటి ఆ మహాలక్ష్మి అనఘాదేవిగా అవతరించి ఆ దత్తాత్రేయుని యొక్క భార్యగా ఆవిడ మనందరికీ అనుగ్రహిస్తుంది. దత్తాత్రేయ స్వామి జ్ఞాన భక్తి వైరాగ్యాలనిస్తే ఆ అనఘాదేవి సిరి సంపదలని అనుగ్రహించి మనందరి కోరికలను నెరవేరుస్తూ ఉంటుంది. ఈ విధంగా చూసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క మార్గశిర మాసంలో అత్యంత విశేషమే.
అంతేకాకుండా కృష్ణపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి రోజున మనకి ధనుర్మాసము అప్పటికే ఆరంభమై ఉంటుంది కాబట్టి కొన్ని సందర్భాలలో మార్గశిర మాసంలోనే మనకి వైకుంఠ ఏకాదశి కూడా కలిసి వస్తుంది. ఆ రోజున ముక్కోటి దేవతలందరూ ఆ మహావిష్ణువు యొక్క వైకుంఠానికి వెళ్ళి ఎదురు చూస్తూ ఉత్తర ద్వారం ద్వారా ఆ మహావిష్ణువుని దర్శించుకుంటారు కాబట్టి ఆ రోజుని వైకుంఠ ఏకాదశిగా పిలుస్తారు, ముక్కోటి ఏకాదశిగా కూడా పిలుస్తారు. సంవత్సరం అంతటా ఏకాదశి యొక్క వ్రతము ఆచరించకపోయినప్పటికీ ఈ ఒక్క రోజున ఏకాదశి ఉపవాసం చేసి ప్రాతకాలం సూర్యోదయ కాలంలోనే మనము ఆ మహావిష్ణువుని దర్శించుకోవడం చేత సంవత్సరం అంతా కూడా ఏకాదశి వ్రతం చేసినటువంటి పుణ్యఫలము మనకి లభిస్తుంది. ఎందుకయ్యా ఈ మార్గశిర మాసం ఇంత విశేషము అని అనుకుంటున్నామా? సంవత్సరం అంతటినీ ఒక రోజుగా పరిగణిస్తారు దేవతలు. అయితే అలా చూసుకున్నప్పుడు చాతుర్మాస్య కాలం అంటే ఆషాఢ శుక్లపక్ష ఏకాదశి నుంచి కార్తీక శుక్లపక్ష ఏకాదశి వరకు రాత్రి కాలము అయితే, కార్తీక శుక్లపక్ష ఏకాదశి రోజున ఆ మహావిష్ణువు కళ్ళు తెరిచి ఆయన నిద్ర నుంచి మేలుకుంటాడు. ఆ తరువాత ఈ యొక్క మార్గశిర మాసము బ్రహ్మ ముహూర్త కాలము. బ్రహ్మముహూర్త కాలంలో అంటే ప్రతిరోజు ప్రాతకాలము 3 నుంచి సూర్యోదయం అయ్యేటువంటి సుమారు 6, 6:30 సమయం దాకా బ్రహ్మముహూర్త కాలము అని అంటారు. ఆ సమయంలో మనం ఏ పని చేసినా అందులో విజయం తథ్యము. అందులోనూ ఆ సమయంలో భగవద్ ఆరాధన చేయడం ద్వారా ఖచ్చితంగా మనకు విజయం లభిస్తుంది, అనుకున్న సాధన సిద్ధిస్తుంది. కాబట్టే ఈ మార్గశిర మాసంలో పరమాత్మ యొక్క ఏ స్వరూపానికైనా సరే మనం ఆరాధన చేయడం ద్వారా ఆ సాధన ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఈ విధంగా మార్గశిర మాసంని మనము అనేక విధాలుగా సాధనకు ఉపయోగించుకుందాము. భగవంతుడి యొక్క కృపా కటాక్ష వీక్షణాలని మనమందరము పొందుదాము. స్వస్తి. శ్రీకృష్ణాయ నమః.